ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనము ఈ శనీశ్వరుడి యొక్క ప్రభావం ఉన్నటువంటి రాసుల వారు ఏ పూజ చేసుకోవాలి? ముఖ్యంగా ప్రతి ఒక్కటి కూడా పంతులు గారు ధనం సంపాదించే పూజలే ఉన్నాయి. మరి దానివల్ల మనకి ఆర్థిక నష్టం, అసలే శని బాధ అంటున్నాం, అసలే కష్టాలు అంటున్నారు, మళ్ళీ దాంట్లో 10,000 పెట్టుకో, 25,000 పెట్టుకో అని పూజలు అంటారు, హోమాలు అంటారు. మరి ఏం చేయాలి స్వామి? నేను ఒకటే చెప్తున్నాను, ధనము లేని వారు మానసిక ధ్యాన దానం చెయ్యండి. ముందుగా మీరు అఘోర పాశుపత మంత్రాలతో నేను హోమం చేస్తున్నాను, శివుడికి అభిషేకం చేస్తున్నాను, శనీశ్వరుడికి అభిషేకం చేస్తున్నాను అనేటువంటి భావనతో ఆ శనీశ్వరుడికి ఈశ్వరుడికి తైలాభిషేకం, పంచామృత అభిషేకం, అలాగే రక్తచందన అభిషేకం, అలాగే సుగంధ పరిమళ అభిషేకం, పన్నీరుతో అభిషేకం, అలాగే ఈ పుష్ప అంటే మనం పూలన్నింటి కూడా నీళ్ళలో వేసి పుష్పాలతో నీటి స్నానం చేస్తున్నట్టుగా, విభూతి స్నానం చేస్తున్నట్టుగా ఇవన్నీ కూడా మీరు మానసిక ధ్యానంలో చెయ్యండి. దానివల్ల కూడా ప్రత్యక్ష చేసినటువంటి ఫలితం అనుభవిస్తారు ధనము లేనటువంటి వారు. ధనముండి డబ్బు బాగా సంపాదించి పర్లేదులే కిరణ్ శర్మ అట్లా హోమం చేయమంటాడు, ఆయన ధ్యానం చేయమన్నాడు కదా, మనం ధ్యానం చేసేద్దాంలే, పోయేదేముంది మనకి, డబ్బు లేదనుకుందాం మనం. శనీశ్వరుడు చూస్తాడుగా, పెద్ద సీసీ కెమెరా మన పైన ఉంది. నువ్వు ఏ అంగుళమంగుళ కాదు, అణు అణువులో పాతాళంలో కూడా నిశితంగా పరీక్షించగలిగేటువంటి సీసీ కెమెరా భగవద్ దృష్టి పైన ఉంది. దాన్ని తప్పించుకునే సాధ్యం కాదు. కాబట్టి ధనము లేని వారు తప్పకుండా ధ్యానం చేయండి, అనుకూలంగా ఉంటుంది, తప్పకుండా ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. ధనం ఉంది, ఇప్పుడు ఏం చేయాలి అని అడిగితే ముఖ్యంగా మీరు శనీశ్వర దేవాలయానికి వెళ్ళండి, అంటే నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. శనీశ్వరుడికి తప్పనిసరిగా మనము తిలతైలము అంటే నువ్వుల నూనెతో అభిషేకము, పంచామృత అభిషేకము, పన్నీరుతోనూ మరియు ఇతరత్ర సుగంధ ద్రవ్యాలతో, కుంకుమ పసుపు నీళ్లతో స్వామివారిని అభిషేకించండి. తప్పకుండా మనకి అనుకూలం అంటూ ఉంటుంది. ఈ అభిషేకం చేసేటప్పుడు పంతులు గారు చదవాల్సిన మంత్రాలు అఘోర పాశుపత మంత్రాలు కానీ, లేదా శనీశ్వర మూలమంత్ర అఘోర పాశుపత మంత్రాలు కానీ, అంటే శనేశ్వర అఘోర పాశుపతం అంటారు. అంటే ఏమిటండి అంటే శనికి ఒక మూల మంత్రం ఉంటుంది, వేద మంత్రం. శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తపతు సూర్య శంవాతో వాత్వరపా అపశ్రిత. ఇది శనీశ్వరుడి యొక్క మంత్రం. ఈ మంత్రాన్ని రుద్రంలో ఉన్నటువంటి నమక అనువాకాలతో సంపుటి చేస్తారు. అంటే శనీశ్వరుడి మంత్రం, నమకంలో ఒక మంత్రం, తర్వాత మళ్ళీ శనీశ్వరుడి మంత్రాన్ని చదివే విధానమే అఘోర పాశుపతము. అంటే శనీశ్వర మంత్ర పాశుపతం అంటే అఘోర పాశు అంటే అఘోరేభ్యో దఘోరేభ్యో అటువంటి ఒక మూల మంత్రంతో అభిషేకం చేయడం పాశుపత అభిషేకం అంటారు. ఇక్కడ శనీశ్వర పాశుపత తంత్రం, ఇది తాంత్రికమైన పూజ. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి నమకాలతో, నమక చమకాలతోనే అభిషేకం చేస్తారు. కాబట్టి ఇలా మనం చేయించడం, ఇటువంటి శనీశ్వర పాశుపత మంత్రాల అభిషేకం చేయించడం, అలాగే శివుని కూడా అభిషేకం చేయించడం వల్ల తప్పకుండా శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని, ఈశ్వరుడి యొక్క వరప్రసాదాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. శని మహర్దశకి ఎటువంటి దోషం ఉండదండి. శని అంతర్దశనాథుడు ఇబ్బంది కలిగిస్తాడు. ఎందుకంటే శని మహాదశ 19 సంవత్సరాలు కాబట్టి శని అంతర్దశ ఏ ఏ రాసులైనటువంటి ఏ గ్రహ అధిపత్యులైనా సరే ఆ యొక్క మహర్దశల్లో శని అంతర్దశ వచ్చినప్పుడు ఇటువంటి శనేశ్వర పాశుపత అభిషేకము, శనేశ్వర పాశుపత హోమము చేయించడం వల్ల మనకి క్షిప్రంగా అంటే తొందరగా మనకి శనీశ్వరుడి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. శనిపీడ పరిహారం కాదండి, శనీశ్వరుడి అనుగ్రహాన్ని పొందుకుంటే చాలా మంచిది. కాబట్టి ఇటువంటి మంత్రాలతో పాశుపత విధానంతో మనం అభిషేకము హోమాదులు చేసుకుంటే చాలా మంచిది. క్షిప్రంగా మనకి శనీశ్వరుడి ప్రసాదం కలుగుతుంది. మరి దీనికి డబ్బు ఖర్చు అవుతుంది. డబ్బు ఖర్చు కట్టగలిగేటువంటి అంటే డబ్బు ఖర్చు పెట్టగలిగేటువంటి శక్తి ఉన్నవాళ్ళు ఈ యొక్క శనీశ్వర పాశుపత అభిషేకము, శనీశ్వర పాశుపత హోమము జరిపించుకోవడం వల్ల చాలా మంచి ప్రయోజనం. ముఖ్యంగా ధనధాన్య సమృద్ధి పెరగడానికి అవకాశం, రోగ నాశనాన్ని పొందుకునేటువంటి అవకాశం, సమస్త శత్రుబాధలు, ఈతి బాధలు, దృష్టి దోషాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార స్థలంలో కూడా మీరు ఎటువంటి శనీశ్వర పాశుపత అభిషేక హోమాదులు జరిపించుకోవడం వల్ల కూడా మంచిదే. మరి స్వామి, ఈ శనీశ్వరుడిని మనం ఆఫీసు తీసుకురావచ్చా? శనీశ్వరుడే అంటున్నాగా, శనిని ఈశ్వరుడితో పోలుస్తున్నాగా, ఆ విష్ణుమూర్తి సమానుడు శనీశ్వరుడు. కాబట్టి ఆయన్ని బ్రహ్మాండంగా మన ఇంటి తెచ్చుకొని ఆయన అభిషేకించి పూజ చేసి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి హోమం చేసి అతన్ని సాగనంపితే అదృష్టం మనకు కాక ఇంకెవరికి ఉంటుంది. కాబట్టి శనీశ్వరుడి అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శనీశ్వరుడి యొక్క అనుగ్రహంతో, ఈశ్వరు యొక్క వరప్రసాదము చేత ధనధాన్య వృద్ధి, అష్టైశ్వర్య ప్రాప్తి తప్పక పొందుకోవచ్చు. రోగముతో బాధపడుతున్నవారు, మానసికమైనటువంటి ఇబ్బందులు పడుతున్న వారందరూ కూడా ఈ విధంగా మనం శనీశ్వరుని తీసుకొచ్చి మనం అభిషేకం చేయించుకోవచ్చు. దానికి చాలామంది వచ్చేసి ఏ శనింటికి తెచ్చుకుంటారా భయపెడతారంటే అక్కర్లేదు, బ్రహ్మాన్ని తెచ్చుకోవచ్చు. ఎక్కడైనా సరే ఉత్సవ విగ్రహంలాగా మీకు శనీశ్వరుడి విగ్రహం కనుక లభిస్తే బ్రాహ్మణోత్తములు తప్పకుండా మీరు ఆ శనీశ్వరుడి విగ్రహాన్ని తీసుకువెళ్ళి ప్రతి ఇంట్లో కూడా వారి వారి ఇళ్లల్లో శనీశ్వరుడికి అభిషేకం చేయించండి. తదుపరి శివలింగాన్ని కూడా తీసుకెళ్ళండి, శివలింగము కూడా అభిషేకం చేయించండి, హోమం చేయించండి. తప్పకుండా ఆ స్వామి వారి అనుగ్రహాన్ని ఆ ఇంటికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. దీని గురించి నెగిటివ్గా మాట్లాడి శనీశ్వరుడు ఇంటికి తీసుకొస్తారా, అయ్య బాబాయ్ కష్టం, అది నష్టాన్ని కలిగిస్తాడు, శని పట్టేసుకుంటాడు, ఈ అక్కలు అమ్మలు అమ్మలక్కలు అందరు కూడా ఇటువంటివి చెప్పి విషయంతమైనటువంటి బ్రాహ్మణుడు కూడా ఇటువంటి ప్రభావాలు చెప్పి నష్టాన్ని పొందుకోవద్దు. మనం మీకు వీలైతే దేవాలయానికి వెళ్ళండి. దేవాలయంలో నిశితంగా స్పష్టంగా స్వచ్ఛమైనటువంటి మంత్రానుష్ఠానంతో ఈ అభిషేకం చేయించండి. ఏదో నోటికొచ్చిందల్లా వాగినటువంటి మంత్రాలు కావు, సుస్పష్టంగా ఉండాలి. అనుదాత్త ఉదాత్తాలతో స్పష్టంగా చేయగలిగేవాడు, ఎటువంటి చెడు అలవాట్లు లేనటువంటి వ్యక్తులు ఆ బ్రాహ్మణులు ఎటువంటి అభిషేకం చేస్తే చేసిన వాళ్ళకి పుణ్యబలం, చూసిన వారికి పుణ్యప్రదం, అది చేయించిన వారికి అదృష్టయోగం, ఆనందయోగం, ఐశ్వర్యయోగం, రోగనాశనాన్ని కూడా తప్పకుండా పొందుకోవచ్చును. వివాహం కాని వారు, ఇంట్లో ఏదన్నా సమస్యలు ఉన్న వారందరూ కూడా ఎటువంటి అభిషేకం చేయించారు తప్పకుండా మీరు ఉత్సవ విగ్రహం లాంటిది, అంటే కాకి మీద కూర్చున్నటువంటి ఈ శనీశ్వరుడి యొక్క మనం తెచ్చుకోవచ్చు. చాలామంది మనకు అంటుంటారు, ఇది మనకి శని శింగణాపురం ఇక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళన్నీ కూడా గుర్రపు నాడలు అవన్నీ ఇస్తుంటారు, అవన్నీ ఇంటికి తెచ్చుకోవద్దు పడేయాలంటారు. సరే, బొమ్మలు లాంటివి ఇస్తారు, కొద్దిగా భయంకరంగా ఉంటాయి కాబట్టి వాటి పడేస్తారు. కానీ ఆ గుర్రపు నాడ నిజంగా ఇంటికి మనం కనుక కట్టుకుంటే తప్పకుండా మనకి దృష్టి దోషాలు తొలగిపోతాయి. వ్యాపార స్థలంలో ఆ యొక్క గుడ్డముక్కున్నటువంటి శనీశ్వరుడి యొక్క రూపాన్ని ఒక గుడ్డ ముక్కల బొమ్మలు ఇస్తారు, అది కట్టుకున్నా మనకి వ్యాపార స్థలంలో అనుకూలంగా ఉంటుంది. అక్కడ పదార్థాన్ని మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఎటువంటి నష్టం జరగదు, తప్పకుండా మనకి మంచే జరుగుతుంది. అలాగే ఉత్సవ విగ్రహం లాంటి తీసుకొచ్చి మనము శనీశ్వరుడి విగ్రహానికి కాకి మీద కూర్చున్నటువంటి శనీశ్వరుణ్ణి మనము తీసుకొచ్చి పూజించి అభిషేకించి మళ్ళీ ఆయన సాగనంపితే బాబు మనకున్నటువంటి పీడా పరిహారం పోగొట్టు తండ్రి అని చెప్పేసి ఆయన వేడుకోవడం వల్ల సమస్త శుభాలు తప్పకుండా జరుగుతాయి. అందులో ఏమాత్రం సందేహం లేదు. మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు చేసి శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని, ఆనందమయ జీవితాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.